సభలో పాల్గొన్నప్పుడు ఈ షెడ్ మీద పేర్లు చూశానండి. నాన్ brahmins దగ్గర డొనేషన్స్, కంట్రిబ్యూషన్స్ తీసుకొని వాళ్ళ పేర్లు పెద్ద తాటికాయంత అక్షరాలతో రాయడం జరిగింది. నేను చెప్పాను, శాస్త్రి గారు, మనం ఎందుకు ఇది బ్రాహ్మణ సంస్థ, బ్రాహ్మణ ఆర్గనైజేషన్ అయినప్పుడు మనం నాన్ brahmins దగ్గర డబ్బులు తీసుకోవడం కరెక్ట్ కాదు కదా, మీరు ఎందుకు వెళ్తున్నారు? బ్రాహ్మణులు కూడా చాలామంది ఉన్నవాళ్ళు ఉన్నారు ఉభయ రాష్ట్రాల్లో. మనం కరెక్ట్గా కనెక్ట్ అవుతే కనుక సరి సరిపడా నిధులు సమకూర్చుకోవచ్చు, అది పెద్ద సమస్య ఏం కాదు. మీకు ఇటువంటి అవసరాలు భవిష్యత్తులో ఏమైనా ఉన్నా కూడా ఫస్ట్ నన్ను సంప్రదించండి అని చెప్పి చెప్పడం జరిగింది. బ్రాహ్మడు ఈ సమాజంలో తలెత్తుకొని తిరగాలంటే అండి, మనం ఎప్పుడు చేయి చాట చాచడంతోనే ఉండకూడదు. మనం ఇచ్చే చేయి కూడా బ్రాహ్మడిది అవ్వాలి. అయిన రోజే మనకి గౌరవం కానీ అభివృద్ధి కానీ వస్తుంది అనేది భావించే వాళ్ళలో నేను మొదటివాడిని. సో ఆ రకంగా శాస్త్రి గారికి చెప్పడం జరిగింది. సో ఈ సంస్థకి సంబంధించి ఈరోజు కాదు, రేపు కాదు, భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఏ రకమైన సహాయ సహకారాలు నా నుంచి కానీ మా సంస్థ నుంచి కానీ కావాలన్నప్పుడు ఎల్లవేళలా మేము ముందుంటాము.